Hello guys, welcome back to my channel. This is Manisha. ఈరోజు మనం అట్టుపిండి ఎలా తయారు చేయాలో చూద్దాము. హోటల్ స్టైల్ లాగా 2 గ్లాసులు బియ్యం అండ్ 2 స్పూన్లు పచ్చనిపప్పు, 1 స్పూన్ మెంతులు, 1 గ్లాస్ మినపగుళ్ళు చక్కగా వాష్ చేసుకొని ఒక 4 అవర్స్ పాటు నానబెట్టాలండి. ఈ పచ్చనిపప్పు మెంతులు వేయడం వల్ల దోశకి క్రిస్పీనెస్ అండ్ కలర్ మంచిగా వస్తుందండి, హోటల్ స్టైల్ లాగా. సో ఇలా ట్రై చేసి చూడండి ఈసారి. ఇలా 4 అవర్స్ నానబెట్టిన తర్వాత అన్నీ వాష్ చేసుకొని చక్కగా అన్నీ కలిపి గ్రైండ్ చేయాలి. గ్రైండ్ చేసుకొని ఒక నైట్ అంతా చలికాలం అయితే బయట పెట్టండి, ఎండాకాలం అయితే ఫ్రిడ్జ్లో పెట్టండి. నేనైతే ఎండాకాలం అయితే ఫ్రిడ్జ్లోనే పెడతాను, చలికాలం అయితే బయట పెడతాను. కొంచెం పులుస్తుంది, ఆ మాత్రం పులవకపోతే అటుకు టేస్ట్ ఎలా వస్తుందండి. ఇలా మార్నింగ్ చక్కగా ఉప్పు కలిపి ఈ కన్సిస్టెన్సీ వరకు దోసపిండిని ప్రిపరేషన్ చేసుకోవాలి. చక్కగా పెనం వేడెక్కిన తర్వాత దోశ is ready. నాకైతే ఎగ్ దోశ ఫేవరెట్ అండి. సో అది కూడా చాలా సింపుల్ అండి. దోశ మీద ఎగ్ పగలగొట్టుకొని ఉప్పు కారం చక్కగా వేసి స్ప్రెడ్ చేయాలి. తర్వాత హాఫ్ ఆనియన్ కూడా స్ప్రెడ్ చేయాలండి. ఎగ్ దోశలోకి అయితే కొంచెం ఆయిల్ ఎక్స్ట్రా పడుతుంది, 2-3 స్పూన్స్ ఆఫ్ ఆయిల్ పడుతుంది. మీడియం ఫ్లేమ్లో కాల్చుకుంటే చక్కగా కలర్ వస్తుంది, బాగుంటుంది. లేకపోతే హై ఫ్లేమ్లో అయితే మాడిపోతుంది. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం. మీలో ఎంతమందికి ఇష్టం? దీనికి కాంబినేషన్గా పల్లీ చట్నీ విత్ టమాటా చట్నీ, సూపర్ కాంబినేషన్ అండి. I loved it. Thank you for watching guys. Please subscribe. Thank you.